ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక చిన్న మాట, అరవై ఆరవ కీర్తన పంతొమ్మిదో చరణం చదువుకుందాం. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు చెప్తున్న ఈ మాట ఏమిటంటే, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి మనం గమనించవలసింది ఏమిటంటే, మనందరి ప్రార్థనా జీవితం కూడా ఈ అనుభవంలోనికి రావాలి. ఏమిటి అనుభవం అంటే, దేవుడు నా ప్రార్థన విన్నాడు అని మనం ఆ నిశ్చయత కలిగిన అనుభవంతో మనం ఉండాలి. అంటే ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తున్నానంటే, చాలామంది ప్రార్థించే అలవాటు కలిగిన వారమే, అంటే అలా కలిగి ఉంటారు, ప్రార్థించే అలవాటు కలిగిన వారే. కానీ ఈ మాట చెప్పగలిగే స్థితిలో అందరూ ఉండలేరు, ఎదగాలి. ఇంకా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ అనుభవం రాగలిగితే దేవుని కార్యాలు ఎన్నో మనం చూడగలుగుతాం. ప్రార్థించే అలవాటు కలిగిన వారమే, మన అక్కర్ల కొరకు చెప్పుకుంటాము, మనకు తెలిసిన విషయాలు దేవుణ్ణి అడుగుతాము, ప్రతిరోజు ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగిన వాళ్ళు. కానీ ఈ భక్తుని వల్లే నా ప్రార్థన దేవుడు విన్నాడు అని చెప్పగలిగేటువంటి స్థితిలో అన్ని వేళలా అందరం ఉండలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రతి విషయంలో కూడా, ప్రతి సమయంలో కూడా మనం ప్రార్థించేటప్పుడు ఆ ప్రార్థన దేవుడు విన్నాడనే ఒక నిశ్చయత కలిగినటువంటి స్థితి మనం కలిగి ఉంటే మన ప్రార్థన చాలా ఉన్నతంగా కనబడుతుంది. ఆ ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతాలు మనం చూడగలుగుతాం. ఎందుకు ఈ మాట భక్తుడు ఇక్కడ చెప్పగలిగాడంటే, అంతకుముందు ఒక మాట అంటాడు, పద్దెనిమిదవ చరణం, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసినడలా ప్రభు నా మనవి వినకపోవును అన్నాడు. అంటే ప్రభు నా మనవి విన్నాడు ఇప్పుడు అని మరలా కింద వచనంలో చెప్పగలుగుతున్నాడంటే, ఆ పై వచనంలో చెప్పబడిన మాట ఏంటంటే, పాపం హృదయములో నేను, చూడండి, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసినడలా అన్నాడు. అంటే పాపము మీద దృష్టి కలిగి ఆ పాపపు ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు ఒకవేళ మనం ఏదో యాదృచ్ఛికంగా అంటే అలవాటు ప్రకారంగా ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు వినడు అనే విషయాన్ని మనం గ్రహించాలి దావీదు భక్తుని యొక్క అనుభవాన్ని బట్టి. ఎందుకంటే కొన్నిసార్లు ఆజ్ఞలు పాటించకుండానే ప్రార్థన చేసే అలవాటు కలిగిన వారు ఉన్నారు.
ఏమండి, ఆజ్ఞలను లెక్క చేయరు, కానీ ప్రార్థన మాత్రం యథావిధిగా చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ దృష్టిలో ప్రార్థన చేయటం అనేది ఒక ఆచారం అయిపోయింది. కానీ ఆజ్ఞలు పాటించకపోతే దేవుడు నా ప్రార్థన వినడు అనే విషయాన్ని గ్రహించకుండానే చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ భక్తుడు దావీదు చెప్పిన మాట కూడా మనం గమనించినట్లయితే, పాపాన్ని మనం ద్వేషించి పాపము మీద మనసు లేకుండా పరిశుద్ధతను కలిగి దేవుని వాక్యం మీద దృష్టి పెట్టి దేవుని సన్నిధి మీద అంటే దేవుని సన్నిధి అనుభవిస్తూ దేవుని నామాన్ని ఘనపరిచే రీతిగా మన తలంపుల ఉద్దేశ ఆలోచనలు ఎప్పుడు కూడా దేవుని చుట్టూ తిరుగుతూ అలాగన మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకు ఈ నిశ్చయత కలుగుతుంది. అలా కాకుండా ఆజ్ఞలు పాటించకుండా మనసు ఎల్లప్పుడూ కూడా ఒక రకమైన అపవిత్రత, ఆలోచన, ఈ లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైన విషయాలు, ఈ రకమైనటువంటి ఆలోచనలతో ఉంటూనే ఏదో వాడికి చొప్పున ఆచారంగా ప్రార్థన చేయటం అనేది ఉంటే ఆ ప్రార్థనలో నిశ్చయత మనకు కలగదు. నా మనవి దేవుడు విన్నాడు అనేటువంటి విషయం మనకు అర్థం కాదు, అనిపించదు కూడా. కాబట్టి ఈ సందేశం వింటున్న వారు మీరు నేను అందరం ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రార్థన అనేది దేవుడు విన్నాడు అనే నిశ్చయత మనకు కలిగే రీతిగా మన ప్రార్థన ఉండాలి. అలాంటి ప్రార్థన జీవితం కలిగే రీతిగా మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఎదగాలి. అలా ఉండాలంటే తప్పకుండా ఈ విధానం మనం పాటిద్దాం. ఏ విధానం? పాపం మీద దృష్టి లేకుండా ఆజ్ఞలు గైకొన్నట్లు జాగ్రత్త పడుతూ దేవుని సహాయాన్ని కోరుకుంటూ మనం ప్రార్థన చేయగలిగితే మనకి కూడా ఈ అనుభవం కలుగుతుంది. భక్తుని వలె నిశ్చయముగా అనే మాట చెప్పగలుగుతాం. కనుక ఈ సందేశం ఉంటున్న వారు ఒకసారి ఆలోచించి అలాగున ప్రార్థన చేయండి. తప్పకుండా ప్రార్థనలో ఉండే అనుభవం, గొప్పతనాన్ని మీరు రుచి చూడగలుగుతారు. దేవుడి అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ సందేశం నాలుమాల ఫలింపజేసి ఘనతమైన ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.